బెనిఫిట్ లేదా పుష్ప 2 ఎఫెక్ట్తో సంక్రాంతి చిత్రాలకు నష్టం తప్పదంటున్న సినీ వర్గాలు. స్పెషల్ షోలు కానీ టికెట్ ధరల పెంపు కానీ లేకుంటే కష్టమంటున్న నిర్మాతలు. ప్రభుత్వ అనుమతులతో pushpa2 జోరు. ప్రత్యేక ప్రదర్శనలు, అదనపు షోలు, రేట్ల పెంపుతో 280 కోట్ల అదనపు వసూళ్లు. సర్కార్ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. బెనిఫిట్ షో ప్రభావం మిగతా ఆటలపై పడి కొన్నాళ్ళు థియేటర్ మూసేయాల్సిన పరిస్థితి. ఎగ్జిబిటర్లు, సినిమా హాళ్ల యాజమాన్యాలు. ఈ పుష్ప వాళ్ళు 280 కోట్లు ఎవరికి వచ్చిందో కానీ నష్టం మాత్రం సినీ ఇండస్ట్రీ మొత్తం భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు బెనిఫిట్ షో లేకపోతే అన్ని సినిమాలకు కాదు, కొన్ని సినిమాలు హై బడ్జెట్ సినిమాలకి బెనిఫిట్ షోలు తప్పనిసరి. వాటి వల్ల ఎంతో కొంత లాభం చేకూరుతుంది. అంతేకాకుండా ఈ టికెట్ రేట్లు పెంచుకోవటం కానీ, ఎక్స్ట్రా షోలు వేసుకోవటం కానీ ఇవన్నీ లేకపోతే ఈ రోజుల్లో సినిమా నిలబడటం, సినిమా నిలదొక్కుకోవటం కష్టమే. ఒకప్పుడు మనం 100 రోజులు, 175 డేస్, సంవత్సరం సినిమాలు కూడా చూసాం. కానీ ఈ రోజుల్లో ఒక సినిమా 30 రోజులు ఆడటమే గొప్ప విషయం. బాహుబలి లాంటి సినిమాలే 100 రోజులు చూడలేం మనం. కానీ మనకి ఏ సినిమా అయినా మొదటి వారం, గట్టిగా చెప్పాలంటే వారం కూడా లేదు, మొదటి 3 రోజులు వచ్చిన కలెక్షనే కలెక్షన్. ఆ తర్వాత ఈ యాప్స్లో వచ్చేస్తుంది, లేకపోతే ఈ వెబ్సైట్లో వచ్చేస్తుంది. కాబట్టి బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు పెంచడం ఇవైతే ఖచ్చితంగా అవసరం. మరి ఇప్పుడు pushpa2 అప్పుడు జరిగిన ఈ రచ్చ వల్ల ఇక నుండి బెనిఫిట్ షోలు ఉండబోవు అనేది మాత్రం సుస్పష్టమవుతుంది తెలంగాణలో. మరి ఈ నష్టాన్ని దర్శకులు కానీ అటు నిర్మాతలు కానీ ఏ విధంగా కంపేర్ చేసుకోబోతున్నారు, ఏ విధంగా బేరీజ్ చేసుకోబోతున్నారో చూద్దాం మనం ఒకసారి. అల్లు అర్జున్ వివాద నేపథ్యంలో సీఎంను కలిసిన సినీ ప్రముఖులు బెనిఫిట్ షోలు, టికెట్ల రేటు పెంపు గురించి ప్రధానంగా ప్రస్తావించినట్టు సమాచారం. ఎందుకంటే సంక్రాంతికి పలు సినిమాలు రాబోతున్నాయి. బెనిఫిట్ షోల ద్వారా ఆ సినిమాలు భారీగా అదనపు కలెక్షన్లు రాబట్టుకునే అవకాశాలు ఉన్నాయి. pushpa2 సినిమాకు బెనిఫిట్ షోలు, అదనపు షోలు, టికెట్ల రేట్ల పెంపు కారణంగా అదనంగా 280 కోట్లు వచ్చాయి. అందుకే త్వరలో విడుదల కానున్న పెద్ద సినిమాలకు ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతులు తెచ్చుకోవాలని పరిశ్రమ పెద్దలు ప్రయత్నించారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు ఉండవు అని ప్రకటించడంతో వారంతా నిరాశకు గురయ్యారు. పైకి చిన్న విషయం చెబుతున్నప్పటికీ సీఎంతో సమావేశమైనప్పుడు దీన్ని ప్రముఖంగా ప్రస్తావించినట్టు తెలిసింది. అయితే ఎగ్జిబిటర్లు మాత్రం టికెట్ రేట్ల పెంపునకు, బెనిఫిట్ షోలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇలాంటి చర్యల వల్ల పేద మధ్యతరగతి ప్రేక్షకులపై భారం పడుతుందని, పెద్ద సినిమాలు ఎక్కువ డబ్బు పెట్టి చూసిన ప్రేక్షకులు ఇతర సినిమాలకు రాకపోవడంతో థియేటర్లు కొన్ని రోజులు మూసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకనే సీఎం రేవంత్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు ఇటీవల ప్రకటించారు. తెలుగు సినిమా చరిత్రలోనే అత్యధిక టికెట్ ధరలతో ప్రదర్శించిన చిత్రంగా pushpa2 నిలిచింది. సినిమాపై భారీ అంచనాలు ఉండడంతో పాటు టికెట్ రేట్ ఎంత పెట్టినా చూసేశారు అప్పుడు ఆ సినిమాకి, అంత అంచనాలు ఉన్నాయి కాబట్టి. సో ధరల పెంపునకు బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రభుత్వ అనుమతులు ఇవ్వడంతో బాక్సాఫీస్ దగ్గర పుష్పరాజ్ పంట పడిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 294 కోట్లు వసూలు రాగా అందులో మెజారిటీ వాటా బెనిఫిట్ షోల ద్వారా వచ్చింది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్లు కలిపి సుమారు 1300 స్క్రీన్లు ఉన్నాయి. 1000 స్క్రీన్లలో pushpa2 చిత్రం విడుదలైంది. దాదాపు 800 స్క్రీన్లలో బెనిఫిట్ షో వేశారు. తెలంగాణలో 3, ఏపీలో మల్టీప్లెక్స్లో 3, సింగిల్ స్క్రీన్లో 2 బెనిఫిట్ షోలకు ప్రభుత్వం అనుమతించాయి. సగటున ప్రతి స్క్రీన్లోనూ 2 షోలు చొప్పున వేసిన తెలుగు రాష్ట్రాల్లో సుమారు 1600 వరకు బెనిఫిట్ షోలు పడినట్లే. తెలంగాణలో టికెట్ ధరపై 800 వరకు పెంచుకునే వీలు కల్పించారు. దీంతో బెనిఫిట్ షోలకు టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్లో సుమారు 1000 రూపాయలు, మల్టీప్లెక్స్లో 1200 వరకు పలికాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం టికెట్ ధరను 800గా నిర్ణయించారు. అలాగే మన దగ్గర 500 నుంచి 1500 దాకా రకరకాల సీటింగ్ సామర్థ్యం ఉన్న థియేటర్లు ఉన్నాయి. తక్కువలో తక్కువ ఒక్కో షోకు 500 చొప్పున టికెట్లు తెగాయనుకున్నా 5 లక్షల ఆదాయం వచ్చినట్టే. అంటే మొత్తం 1600 బెనిఫిట్ షోలు కలిపి 80 కోట్ల వరకు ఆదాయం వచ్చినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఈ పుష్ప బెనిఫిట్ షోలు వేసుకొని ఆ బెనిఫిట్ షోలకు కూడా ఇష్టం వచ్చిన టికెట్ పెంచుకోవటం వల్ల ఓన్లీ బెనిఫిట్ షోస్ వల్లే 80 కోట్ల ఆదాయం వచ్చిందంట పుష్పకి. మరి ఆ తర్వాత బెనిఫిట్ షోలతో పాటు అదనపు ఆటలు, టికెట్ ధరల పెంపునకు సైతం తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు అనుమతించాయి. తెలంగాణలో మొదటి 4 రోజులు టికెట్ ధర 150, ఆ తర్వాత 8 రోజుల పాటు 105, మరో 7 రోజులు 20 అదనంగా వసూలు చేసుకునే వీలు కల్పించింది. మల్టీప్లెక్స్ 200, 150, 50 రూపాయల పెంపునకు అనుమతి ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం సింగిల్ స్క్రీన్లో టికెట్ ధరపై లోయర్ క్లాస్కు 100, అప్పర్ క్లాస్కు 150 వరకు పెంచుకునే అవకాశం ఇచ్చింది. మల్టీప్లెక్స్లో 200 రూపాయల వరకు పెంచుకునే అవకాశం కల్పించింది. ఏపీలో 13 రోజుల పాటు ఈ ధరలు అమల్లో ఉన్నాయి. ఈ పెంపు వల్ల పుష్ప 2కు 2 వారాల్లో అదనంగా లభించిన వసూళ్లు 140 కోట్ల వరకు ఉంటాయని అంచనా. అదెలా అంటే రోజుకు 4 ఆటలు చొప్పున 1000 స్క్రీన్లలో 4000 షోలు, గరిష్టంగా 200, కనిష్టంగా 20 వరకు అదనపు ధరల పెంపునకు ప్రభుత్వం ద్వారా అనుమతించింది. కాబట్టి సగటున 50 పెంచుకున్న ప్రతిపాదనగా తీసుకున్న ఒక స్క్రీన్లో షోకు 500 టికెట్లు తెగితే అదనంగా 25,000 ఆదాయం వస్తుంది. అంటే 4 షోల మీద 1,00,000 అవుతుంది. ఆ లెక్క చొప్పున 1000 స్క్రీన్లో కలిపి రోజుకు 10 కోట్ల చొప్పున 2 వారాల్లో 140 కోట్లు అదనంగా వసూళ్లు దక్కాయని విశ్లేషకులు చెప్తున్నారు. ఇక్కడ ఇంతవరకు బాగానే ఉంది. అయితే రేట్ల పెంపుతో పాటు అదనపు షోలకు ప్రభుత్వాలు అనుమతించాయి. సగటున రోజుకు ఒక్కొక్క అదనపు షో తీసుకున్న 1000 స్క్రీన్లో 1000 షోలు అంటే టికెట్ ధరలు 300 నుంచి 500 వరకు పలిగాయి. సగటున 300 టికెట్ పరిగణలోకి తీసుకున్న షోకు 500 టికెట్ చొప్పున అమ్మాయి అనుకున్నాం అనుకుంటే 1.5 లక్షల ఆదాయం. అంటే విడుదలైన 1000 స్క్రీన్లలో రోజుకు 15 కోట్ల ఆదాయం వస్తుంది. గురువారం నుంచి ఆదివారం వరకు 4 రోజుల పాటు రోజుకు అదనంగా షో నడిచినా 60 కోట్ల ఆదాయం వచ్చినట్టే. అంటే టికెట్ ధరల పెంపుతో 140 కోట్లు, బెనిఫిట్ షో రూపంలో 80 కోట్లు, అదనపు షోలు 60 కోట్ల చొప్పున మొత్తం కలిపి 2 వారాల్లో 280 కోట్లు పుష్ప 2కి వచ్చినాయి. అయితే ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు బెనిఫిట్ షోస్ క్యాన్సిల్ చేశారు. దీనివల్ల ఎవరికి దెబ్బ పడబోతుంది ప్రధానంగా అంటే సంక్రాంతికి వచ్చే సినిమాలకి. ఈ ఏడాది pushpa2, దేవర, గుంటూరు కారం, కల్కి 2898 AD లాంటి పలు పెద్ద చిత్రాలకు బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతులిచ్చింది. అయితే బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై పునరాచరణ లేదని ముఖ్యమంత్రి తేల్చి చెప్పిన నేపథ్యంలో ఈ నిర్ణయం ప్రభావం tollywood పై ఎలా ఉండబోతుందని చర్చ నడుస్తుంది. ఇక్కడ నేను ఒక చిన్న విషయం గురించి మాట్లాడదలుచుకుంటున్నా. అసలు సినిమాకి అదనపు షోలు ఇచ్చారంటే ఒక అర్థం పర్థం, కానీ టికెట్ పెంచుకోమంటానికి ఎలా పర్మిషన్ ఇస్తారు? అడ్డగోలుగా ఎంత పడితే అంత ఎవరి ఇష్టం వాళ్ళు టికెట్ రేట్ ఎలా పెంచుకుంటారు? దానికి ఒక ఇది ఉండదా? ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా టికెట్ రేట్ పెంచుకోవటమేనా? సరే, సంక్రాంతి విడుదలయ్యే సినిమాలకు ప్రభుత్వ నిర్ణయం పెద్ద దెబ్బే. shankar దర్శకత్వంలో Ram Charan the game changer, Venkatesh the సంక్రాంతికి వస్తున్నాం, బాలకృష్ణది డాకు మహారాజ్ చిత్రాలు సంక్రాంతి బరిలో ఉన్నాయి. భారీ బడ్జెట్ రూపొందిన ఈ చిత్రాలకు పుష్ప2కు దక్కినట్లే అన్ని అనుమతులు దక్కుతాయని చిత్ర బృందాలు భావించాయి. కానీ ప్రభుత్వ నిర్ణయంతో ప్రత్యేక షోలు లేకపోవటం, బెనిఫిట్ షోలు లేకపోవటం వల్ల తీవ్రంగా దెబ్బతింటాయని, నిర్మాతలకు భారీ నష్టాలు తప్పని విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే కళ్ళు చెదిరే కలెక్షన్లకు టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ షోలు ఉపయోగపడుతున్నాయి. అట్టర్ ఫ్లాప్ సినిమా టికెట్లు సైతం కొన్నిసార్లు అధిక ధరలకు అమ్మి మొదట్లోనే సొమ్ము చేసుకుంటున్నారు. సర్కారు నిర్ణయంతో ఇకపైన ఇవేవీ కుదరవు. రెగ్యులర్ షోలతోనే పెద్ద సినిమాలు రిలీజ్ అయితే వాటి ఆదాయానికి భారీగా గండిపడినట్టే. ఓపెనింగ్స్తో రికార్డులు క్రియేట్ చేయాలనుకునే స్టార్ హీరోలకు ఈ పరిణామం ఇబ్బందికరమే. పారితోషికం అమాంతం పెంచేస్తున్న హీరోలు ఈ పరిణామాలతో కాస్త నెమ్మదించే అవకాశం ఉంది. నెమ్మదించాలి కూడా వీళ్ళు. సర్కారు నిర్ణయంతో థియేటర్లకు మంచి రోజులు. ఈ ఏ మాటకా మాట ఈ బెనిఫిట్ షోలు, ఈ రేట్లు పెంచడం తగ్గించడం వల్ల థియేటర్కి బెనిఫిట్స్ కలుగుతుందంట. థియేటర్లు డిస్ట్రిబ్యూటర్లకు అయితే బెనిఫిట్ వస్తుంది కాస్త. ఇక ఇది ప్రాఫిట్ షో కాదు. సినిమా విడుదలైన కొన్ని వారాల వరకు టికెట్ ధర పెంపు విధానం అమల్లో ఉండటం వల్ల సాధారణ ధరతో సినిమా చూడాలనుకునే ప్రేక్షకులు వేచి చూడాల్సి వస్తుంది. గతంలో బెనిఫిట్ షో అనేది ప్రాఫిట్ షో కాదు. ఎంపిక చేసిన కొన్ని సినిమాలకు మాత్రమే బెనిఫిట్ షోలకు ప్రభుత్వం అనుమతించేది. అలా వచ్చిన వసూలను ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు బెనిఫిట్ షో సంస్కృతి మారిందని, వచ్చిన సొమ్మంతా నిర్మాతలు హీరోల జేబుల్లోకి పోతుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఓ కుటుంబం బెనిఫిట్ షోకి వెళ్తే 5 నుంచి 15 వేల వరకు ఖర్చు అవుతుంది. సినిమా ఫ్లాప్ అని జనాలు తెలిసే లోపు డబ్బులు గుంజేయటం ఈ విధానం అక్కడికి వస్తుంది తప్ప ప్రేక్షకులకు, అభిమానులకు ఏమీ ఉపయోగం ఉండట్లేదు. బలుపు కాదు వాపే. tollywood లో గతంలో వారం రోజులకు వచ్చే వసూళ్లు కాస్త ఇప్పుడు 3 రోజులకే వచ్చేస్తున్నాయంటే అది బలుపు కాదు వాప్ మాత్రమే అని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. 175 ఉండాల్సిన ధరను కాస్త సర్కారు నుంచి వచ్చిన అనుమతులతో 1129 చేశారు. బెనిఫిట్ షోలో ఒక టికెట్కు పెట్టే ఖర్చుతో మామూలు రోజుల్లో 6 సార్లు సినిమా చూడొచ్చని వర్గాలు పేర్కొంటున్నాయి. 100 రూపాయలు ఉండాల్సిన టికెట్ 300 చేయటం వల్ల 100 కోట్ల వసూలు రావాల్సిన చోట 300 కోట్ల వసూలు వస్తున్నాయంటున్నారు. భారీ వసూళ్లకు ఇవన్నీ కారణాలని, ఇది పేద జనాలను అభిమానులు దోచుకోవటం కాక మరేంటని ప్రశ్నిస్తున్నారు. బెనిఫిట్ షో టికెట్ ధర 1000 రూపాయలు ఉంటే కొందరు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు తమ ఆఫీసర్ల ద్వారా బ్లాక్లో అదే టికెట్లు 3000కు అమ్ముతున్న అనైతిక విధానాల గురించి వారు ప్రస్తావిస్తున్నారు. తొక్కిసలాట్లో చనిపోయిన రేవతి కుటుంబం సైతం Pushpa2ను చూసేందుకు బ్లాక్లో 3 టికెట్లను 12,000 కొన్న సంగతి తెలిసిందే. ఈ దోపిడీ ఇలానే కొనసాగితే మున్ముందు చిత్ర పరిశ్రమ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఇంత భారీగా ఇక్కడ అన్నట్టు 100 రూపాయలు ఉన్న టికెట్ని 1000 రూపాయలు పెట్టి మాకు 1000 కోట్లు కలెక్షన్ వచ్చిందంటే వస్తుంది మరి. కానీ మీరు చేయటం వల్ల, మీరు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచడం వల్ల నష్టపోతుంది ఎవరు తెలుసా? చిన్న సినిమాలు. ఇప్పుడు 1000 రూపాయలు పెట్టి మీ సినిమా టికెట్ కొనే బదులు నేను అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ కానీ లేకపోతే నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ కానీ సంవత్సరానికి వస్తుంది. టికెట్ రేట్లు తగ్గి తర్వాత థియేటర్లో చూసే బదులు ఇంకొక 2 వారాలు ఆగితే ఇంట్లోకి వచ్చేస్తున్నాయి సినిమాలు. చేతిలో మొబైల్లో చూడొచ్చు సినిమాలు నేను విత్ HD quality. ఈ నెట్ఫ్లిక్స్లో కానీ ఓటీటీలో దేంట్లోనే వచ్చేస్తున్నాయి. సో మీ వల్ల థియేటర్కి దూరమైన ప్రేక్షకుడు రేపటి రోజున చిన్న సినిమా వచ్చినా కూడా థియేటర్కి రాడు. ఇష్టానుసారంగా అడ్డగోలుగా కరెక్ట్ బలుపు కాదు వాపే. మీ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకొని మాకు 1000 కోట్లు వస్తున్నాయి, 200 కోట్లు వస్తున్నాయంటే అది గొప్ప కాదు. గతంలో చిరంజీవి సినిమాలకు కానీ ఈ రెండుకి ఎట్లా వచ్చే కలెక్షన్స్ అప్పుడే రేట్లు పెంచేవాళ్ళు కాదు కదా. ఎక్స్ట్రా షోలు వేస్తే వేసి ఉండొచ్చు, బెనిఫిట్ షోలు, మార్నింగ్ ఫ్యాన్ షోలు వేసేవాళ్ళు. అప్పట్లో ఫ్యాన్ షో అనేటోళ్ళు అప్పట్లో, ఇప్పుడు బెనిఫిట్ షో అంటున్నారు కానీ అప్పట్లో ఫ్యాన్ షో అనేటోళ్ళు. పొద్దున్న 4ంటికి వేసేవాళ్ళు చిరంజీవి సినిమా, అర్ధరాత్రి 12ంటికి కూడా వేసేవాళ్ళు. టికెట్ రేట్లు ఎప్పుడు పెంచలేదే అప్పట్లో. 100 రోజులు, 170 రోజులు, సంవత్సరాలు సంవత్సరాలు అయ్యే సినిమాలు అప్పట్లో. ఇప్పుడు చూపించిన ఒక సినిమా నెల రోజులు అనే ఒక సినిమా ఇప్పుడు చూపించండి. అరే ప్రేక్షకులు థియేటర్లకు రావడమే మానేస్తున్నారు మీ దెబ్బకి భయపడిపోయి టికెట్ రేట్లకి. సరే ఓ పక్కన వస్తే ఆ మల్టీప్లెక్స్లో పాప్కార్న్ రేట్లు మళ్ళీ మా నిర్మలమ్మ, ఆర్థిక మంత్రి నిర్మలమ్మ మళ్ళీ పాప్కార్న్ టికెట్ రేట్లు పెంచుకోమని చెప్పిందంట. ఇవన్నీ జరిగి ఇలానే కనుక కొనసాగితే ఇక జనం రాను రాను థియేటర్లకు రావటం మానేస్తారు, ఖచ్చితంగా థియేటర్లకు రావటం మానేస్తారు. ఇప్పటికే సింగిల్ స్క్రీన్ థియేటర్లు చాలా తగ్గిపోయినాయి. చాలా సిటీస్లో చిన్న చిన్న ఊళ్ళల్లో థియేటర్ల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. ఇదే పరిస్థితి అంతెందుకండి, ఎగ్జాంపుల్గా చెప్తా, ఒకప్పుడు మన ఆర్టీసీ క్రాస్లో వచ్చి 12 థియేటర్లు ఉండే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సింగిల్ స్క్రీన్ థియేటర్లు? 3 4 ఉన్నాయి. సో ఇదే పద్ధతి కొనసాగితే కనుక సింగిల్ స్క్రీన్ థియేటర్లన్నీ కళ్యాణ మండపాలుగా, రెస్టారెంట్లుగా, హోటల్స్గా మారిపోయే రోజు ఎంతో దూరంలో లేదు.
ఇప్పుడు 300 కోట్ల రెమ్యునేషన్ తీసుకుంటున్న హీరోలు, 1000 కోట్లు కలెక్షన్ వచ్చిందని చెప్పుకున్న ప్రొడ్యూసర్లు, ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు, ఈ మాస్ పీపుల్ లేకపోతే మీ సినిమాని ఎవ్వడు దేకడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇష్టానుసారంగా రేట్లు పెంచేసుకుంటా, బడ్జెట్లు పెంచేసుకుంటూ వెళ్ళిపోయి అట్టర్ ఫ్లాప్ సినిమాకి కూడా ఫస్ట్ డేనే 100 కోట్లు కలెక్షన్ రావాలి, 200 కోట్లు కలెక్షన్ రావాలి అనుకుంటే ఇప్పుడు వస్తాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా థియేటర్కి ప్రేక్షకుడు రాని పరిస్థితి వస్తుంది.